ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఈపీఎఫ్ పెన్షన్లకు భారీ శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. వీళ్ళు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా ఎలాగైతే వెళ్ళిపోదామండి మనం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈపీఎఫ్లో సభ్యులున్న ప్రైవేట్ సెక్టార్ ఉద్యోగులకు చాలా ఏళ్ళ నుంచి కనీస పెన్షన్ పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే 2014 నుంచి కనీస పెన్షన్ 1000 రూపాయలుగానే ఉంది. అప్పటి నుంచి కనీస పెన్షన్ పెంచాలని కోరుతున్నారు. కానీ ఎలాంటి సానుకూల ప్రకటన రాలేదు. ఈపీఎఫ్ సభ్యులు తమ శాలరీ నుంచి ప్రతి నెల 12% చొప్పున పీఎఫ్ ఖాతాకు జమ చేస్తున్నారు. అంతే మొత్తంలో కంపెనీ యాజమాన్యాలు జమ చేస్తాయి. అయితే కంపెనీలు జమ చేసే 12%లో 8.33% ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్కి వెళ్తుంది. మిగిలిన 3.67% ఈపీఎఫ్ ఖాతాకు జమ చేస్తారనమాట. అయితే కేంద్ర ప్రభుత్వం వచ్చే ఆర్థిక సంవత్సరం 25-26 బడ్జెట్లో ఈపీఎఫ్ కనీస పెన్షన్ పెంపు పైన ప్రకటన ఉంటుందని ఉద్యోగులు ఆశలు అయితే పెట్టుకున్నారు. కానీ అలాంటి ప్రకటన రాలేదు. అయితే ఈ బడ్జెట్ ముందు ఈపీఎఫ్ 95 పరిధిలోని పదవీ విరమణ పొందిన ఉద్యోగులు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ సమావేశమయ్యారు. ఈపీఎఫ్ కనీస పెన్షన్ను 75,000 పెంచాలని, దాంతో పాటు డియర్నెస్ అలవెన్స్ను కూడా ఇవ్వాలని దీర్ఘకాలిక డిమాండ్ పైన నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఈ విషయంపైన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ భరోసా కల్పించారని ఆ తర్వాత మాట్లాడిన ఈపీఎఫ్ 95 జాతీయ ఆందోళన కమిటీ వెల్లడించింది. సానుకూల నిర్ణయం తీసుకు.